ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదలను తొలగించువాడును, సకల సంపదలను ఇచ్చువాడును, జనులందరికీ ఇష్టుడును అగు శ్రీరాముని నేను మాటిమాటికి నమస్కరింతును.
శ్రీరామచంద్రః శ్రితపారిజాతః సమస్తకళ్యాణగుణాభిరామః సీతాముఖాంభోరుహచంచరీకో నిరంతరం మంగళమాతనోతు. శ్రీరామచంద్రః శ్రితపారిజాతః సమస్తకళ్యాణగుణాభిరామః సీతాముఖాంభోరుహచంచరీకో నిరంతరం మంగళమాతనోతు. శ్రీరామచంద్ర శ్రితపారిజాతః సమస్తకళ్యాణగుణాభిరామః సీతాముఖాంభోరుహచంచరీకో నిరంతరం మంగళమాతనోతు.
తనను ఆశ్రయించిన వారికి కల్పవృక్షము అయినవాడును, సకల శుభగుణములతో సంతోషింపచేయువాడును, సీతాదేవి ముఖము అనే పద్మమునకు తుమ్మెదైనవాడును అగు శ్రీరామచంద్రుడు ఎల్లప్పుడూ శుభము కలిగించుగాక.